రంగురంగుల్లో కనువిందు చేస్తున్న ఈ చామంతి మొక్కలన్నీ మా ఇంట్లోవేనండి. నిరుడు పూసిన పూల మొక్కలు అనమాట. అప్పుడు ఈ వీడియో మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు ఆ మొక్కల నుంచే నేను మళ్ళీ కొత్తగా నారు తయారు చేసుకుంటున్నానండి. ఎలా చెయ్యాలి ఏంటి చూద్దామండి.
చామంతి నారు మనం ఏమాత్రం శ్రమ పడకుండా చాలా సులువుగా మన ఇంట్లోనే రెడీ చేసేసుకోవచ్చండి. పాత చామంతి మొక్కలు ఒక్కటున్నా చాలండి, చాలా మొక్కలు అయిపోతాయి. ఇక్కడ ఈ ఐదు పార్ట్స్లోనూ చామంతి మొక్కలు ఉన్నాయి చూసారా. ఇవి కొంచెం దేశవాళీ రకం అండి, హైబ్రిడ్ రకం కాదు, దేశవాళీ. ఇప్పటికీ పూలు కనిపిస్తున్నాయా మీకు? ఇదిగోండి, అలా పూస్తూనే ఉన్నాయి. అలాగే చీడపీడలు కూడా ఎక్కువగా రాలేదు. అందుకని ఈసారి ఎక్కువ ఈ చామంతి నుంచే నేను నారు తయారు చేద్దాము అని రెడీ చేసుకున్నానండి. మనకి పెద్దగా ఎక్విప్మెంట్ కూడా ఏం అక్కర్లేదండి. జస్ట్ ఒక ప్రోనరు, ఇసుక, ఒక పాట్ అంతే. ఇదేమో ఆలోవెరా మొక్క. సరేనండి, మొదలు పెట్టేద్దాం. చామంతి నారు ఎలా తయారు చేయాలో ఈవేళ ఈ వీడియోలో చూద్దామండి. నమస్తే, నా పేరు శేషకుమారి. మా ఛానల్ Yerra gardens స్వాగతం అండి. మనం చామంతి నారు తయారు చేసుకోవడం కోసం ఒక ఇసుక ఉంటే చాలండి, అంతకంటే ఇంకేం అవసరం లేదు. ఈ కొమ్మలు కూడా ఒక నాలుగు అంగుళాల వరకు, అంటే ఒక ఆరు అంగుళాల లోపే ఉంటే చాలండి, అంతకంటే పెద్దగా అక్కర్లేదు. ఇదిగోండి, ఇంతంత కొమ్మలు కట్ చేసుకోవాలి. అలాగే మనం పలచగా ఉండే టబ్బు తీసుకుంటే అండి, అంటే వెడల్పుగా ఉండే టబ్బు తీసుకుంటే ఎక్కువ మొక్కలు పడతాయి. అలాగే మనకి అంటే ఎక్కువ నారు తయారు చేసుకోవచ్చు. అలాగే ఎక్కువ లోతు అవసరం లేదండి. ఇది జస్ట్ ఒక ఫోర్ ఫైవ్ ఇంచెస్ ఉంటుంది, అంత టబ్బు చాలు. మనకి డ్రైన్ హోల్స్ అవి క్లోజ్ అయ్యేలాగా మనం ఏదైనా పెట్టేసుకునండి, ఇసుక నింపేసుకుని దాంట్లో ఈ కొమ్మలు చక్కగా మనం నాటుకుంటే సరిపోతుంది. ఆ కొమ్మలు నాటే ముందు ఏం చేయాలి ఏంటన్నది కూడా చూద్దాము. ఇసుక నింపేస్తున్నానండి. ఇసుక మరీ మురికిగా ఉంటే మనం క్లీన్ చేయాలండి, లేకపోతే మనం డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. ఇదిగోండి, పైదాకా వేసేసాను ఇసుక నేను. ఇప్పుడు కొమ్మలు కట్ చేస్తున్నానండి. మనం చేత్తో కూడా తుంచేయచ్చండి. ఇలా చిగుళ్ళు కొమ్మలు మనం కట్ చేసుకోవాలి. ఒకవేళ చిగుళ్ళు కొమ్మలు మరీ పొడవు పొడవుగా వచ్చేసినాయి అనుకోండి, ఈ కాడలు ఇదిగో చూసారా, ఇది పొడవుగా ఉంది కదా, ఇది మనం ఒక రెండు ముక్కల కింద కట్ చేసుకోవచ్చండి. ఇలా చూసారు, ఇక్కడ ఇది ఒక ఫోర్ ఇంచెస్ ఉంటుంది, ఇది ఒక ఫోర్ ఇంచెస్ ఉంటుంది. అలా కాకపోతే మనకి డైరెక్షన్ తెలియాలండి. మన జనరల్గా ఈ ఆకులు ఇలా పైకి ఉంటాయి కాబట్టి పర్లేదు, ఈ కింద ఆకులు తీసేయాలండి. వీలైనంత వరకు ఆకులు తగ్గించేయాలి, మనం కొద్దిగా ఆకులు ఉండేలాగే చూసుకోవాలి.
ఇలాగ ఈ ఆకులు తీసేసినవండి మనం కంపోస్ట్లో వేసేసుకోవచ్చండి. మనకి చామంతులు వీటి వల్ల నెమటోడ్స్ ఇబ్బంది కూడా తక్కువగానే ఉంటుంది. అందుకని మనం చక్కగా ఈ తీసేసిన ఆకులన్నీ కూడా ఒక టబ్ లాగా తెచ్చుకున్నాం అనుకోండి, దాంట్లో వేసేసుకుంటే మనకి ఈజీగా పారబోయడం ఈజీ అయిపోతుంది అనమాట. ఇలాగ మొత్తం ఈ ఇక్కడున్న ఈ మొక్కలకి అన్ని మొక్కల నుంచి తీసుకుంటున్నానండి నేను. ఈ పైన చిగురు ఏమి తుంచకూడదండి, చిగురు అలాగే వదిలేయాలి మనం. ఈ కింద ఆకులు మాత్రం తీసేయాలి. మినిమం త్రీ ఇంచెస్ ఉంటే చాలండి. త్రీ ఇంచెస్ నుంచి సిక్స్ ఇంచెస్ వరకు చాలు. ఇలాగా మొత్తం అన్నీ మనం చేసుకోవాలండి. మనకి నర్సరీ వాళ్ళు కూడా ఇలాగే చేస్తారటండి. చేసిన తర్వాత మనం ఎక్కువ రోజులు ఉంచకుండా మళ్ళీ రీపాట్ చేయాలి. కాబట్టి ముందు ఇలాగా నారుకి సిద్ధం చేసుకోవడం కోసం ఒకటి ఇసుక ఒకటి మనం కలెక్ట్ చేసుకుంటే సరిపోతుందండి. ఇక్కడ ఏదో చిన్న గూడు పెట్టిందండి, ఈగలు ఉంటాయి కదా, కందిరీగలు అటువంటివి. ఇదిగోండి ఇలా మొత్తం అన్ని మొక్కలవి చిగుళ్ళు తీసేస్తున్నాను. ఇదిగోండి చాలా వచ్చింది. ఒక రెండు మూడు ట్రిప్పుల కింద కూడా మనం చేసుకోవచ్చండి, అంటే మరీ ఎక్కువ లేట్ కాకుండా. ఈ పక్కన చిట్టి చిట్టి మొలకలు ఉంటాయి కదండి, అవి కంటే కూడా మనం ఇలాగా తయారు చేసుకున్నవే బాగా ఏపుగా పెరుగుతాయండి. అందుకని పక్కనున్న చిట్టి చిట్టి మొలకలు మనం ప్రాపగేట్ చేసుకోవచ్చు. కానీ వాటి కంటే కూడా మనం ఇలా కొమ్మల ద్వారా ప్రాపగేట్ చేసుకున్నది వేరు వ్యవస్థ బలంగా వస్తుందండి. ఇసుక మనం తడిపేసుకోవాలండి శుభ్రంగా. అంటే మొక్కలు నాటడానికి ముందే మనం ఇసుక తడిపేసుకుని ఉంచుకోవాలి. ఆల్రెడీ కొంత తడిగా ఉన్న ఇసుకే కదా అని కొద్దిగా నీళ్లు వేస్తున్నానండి. మొత్తం చిగుళ్ళు అన్నీ కూడా రెడీ అయిపోయినాయండి. ఇదిగోండి ఇదంతా కూడా మనం కంపోస్ట్లో వేసేసుకోవచ్చు.
మనం ఇవన్నీ రెడీ చేసుకునే టైంకండి చక్కగా ఇసుక కూడా నీళ్లు వేసేసాం కదా, ఆ వేడి అంతా ఇసుకలో కొంచెం వేడి ఉంటుంది కదండి, అంటే ఆరు బయట ఉంటే, అండ్ మేము ఆల్రెడీ కొంచెం తడి ఇసుకే కాబట్టి ప్రాబ్లం లేదు. ఆరు బయట ఉన్న ఇసుక అయితే కనుక మనకి చల్లబడాలండి, అదొకటి చూసుకోవాలి. ఇప్పుడు ఇలాగ మొత్తం అన్నీ రెడీ చేసుకున్నాం కదండి. రెడీ చేసుకున్న వీటిని కలబంద మొక్క అండి, అలోవెరా అంటాం కదా, దాన్ని కొంచెం మనం కట్ చేసేసుకుని తెచ్చుకుంటే అండి, జస్ట్ ఒక్కొక్కటి ఇలా గుచ్చేయడం, నాటేయడం, పక్క పక్కనే, ఎక్కువ దూరం కూడా అక్కర్లేదండి. మనం ఒక ఇంచు లోపలికి వెళ్ళేలాగా నాటుకోవడమేనండి. మనం ఇవన్నీ రెడీగా పెట్టేసుకున్నాం అనుకోండి, టెన్ మినిట్స్లో మనకి ప్రాసెస్ అంతా అయిపోతుందండి. మనం ఒక టెన్ మినిట్స్ స్పెండ్ చేస్తాం అనుకోండి, మన గార్డెన్లో చామంతి తోటే క్రియేట్ చేసేసుకోవచ్చండి. మన ఫ్రెండ్స్కి అది కూడా ఇచ్చుకోవచ్చు. ఎందుకంటే ఒక్క మొక్క నుంచి చాలా నారు తయారు చేసుకోవచ్చండి. అంటే ఇది ఒక ఫస్ట్ ట్రిప్ ఇది. ఆ తర్వాత కొంచెం ఎదుగుతాయి కదండి ఈ చిట్టి చిట్టి చిగుళ్ళు, వాటితోటి మనం మళ్ళీ చేసుకోవచ్చు. ఇలాగా మనం ఒక దఫాదఫారు కింద మూడు నాలుగు సార్లు చేసుకోవచ్చండి నారు. అంటే ఒక్క కుండీ గురించి చెప్తున్నాను నేను. ఇది మనకి ఒక ఫిఫ్టీన్ డేస్కి మొలకలు వచ్చేస్తాయండి, కింద వేర్లు అవన్నీ ఫామ్ అయిపోతాయి. అది రీపాట్ చేసుకున్నప్పుడు కొంచెం కేర్ఫుల్గా చేసుకోవాలి. అది ఎలా చేయాలి ఏంటన్నది కూడా నేను మీకు తర్వాత ఇంకొక వీడియోలో చేసి చూపిస్తాను. దగ్గర దగ్గరగా నాటేసుకోవచ్చండి. ఈ ముంచినప్పుడు మనం ఇలా గుచ్చుతాం కదా, కొంచెం లోతుకి గుచ్చుకున్నా ఏం పర్లేదండి. మనం ట్రైకోడర్మా విరిడి వేయాలని సూడోమోనాస్ ఇబ్బంది ఏమీ లేదు. ఈ ఇసుక కొంచెం నీట్గా క్లీన్గా ఉందనుకోండి పర్లేదు, లేదంటే ఒక రెండు మూడు సార్లు వాష్ చేసేసుకున్నాం అనుకోండి. అంటే మరి ఒక్కొక్కసారి కొంచెం బాగాలేదు అనిపించింది అనుకోండి, అంటే ఏదన్నా కొంచెం ఎక్కువ చెత్త చెదారం అవి మిక్స్ అయిపోవడం, అంటే రూట్ ప్రాబ్లమ్స్ అవి వస్తాయేమో అని మనకు డౌట్ ఉన్నప్పుడు మాత్రం క్లీన్ చేసుకోవాలి. లేదనుకోండి చక్కగా మనం డైరెక్ట్గా ఇలాగా ముందుగా తడిపేసుకునండి, ఆ ఇసుక ఆ ఇసుకలో ఇలా గుచ్చేసుకోవడమేనండి. పిల్లలకి అప్పచెప్పామనుకోండి పిల్లలు కూడా చక్కగా చేసేస్తారు, చాలా సులువు కదండి, వాళ్ళకి సరదాగా అనిపిస్తుంది. మనం ఇలాగ అలోవెరా జెల్ అప్లై చేయడం వల్ల అండి త్వరగా వేర్లు వచ్చేస్తాయి. ఒకవేళ అలోవెరా లేదనుకోండి మీ దగ్గర, మామూలుగా మీరు డైరెక్ట్గా ఇలాగ నాటేసినా కూడా ఏం పర్లేదండి. అంటే నా దగ్గర ఉంది కాబట్టి, మా గార్డెన్లో ఉంది కాబట్టి నేను పెడుతున్నాను. మరీ ముదురు కొమ్మల దగ్గర అటువంటివి ఉంటే తీసేయాలండి. కొంచెం లేత చిగుళ్ళు అయితేనే మనకి బాగా వేర్లు అవి వచ్చేస్తాయి. ఈ ముదురు కొమ్మలు ఉంటాయి కదండి, అవి అంత అడ్వైజబుల్ కాదు. నేను ఎప్పుడు కూడా ఇలా లేత చిగుళ్ళ నుంచే చేస్తానండి. మొత్తం ఒక్కటి కూడా తప్పకుండా మొత్తం అన్నిటికీ కూడా వేర్లు వచ్చేస్తాయి.
ఇంతే అండి. ఇలాగా మొత్తం అన్నిటికీ కూడా చేసేయాలన్నమాట. మనం ఒక్కొక్కటి కింద కాకుండా నాలుగైదు కలిపండి ఒకటేసారి ఇలాగా దూర్చేసి అప్లై చేసేసుకున్నాకండి నాటేసుకోవచ్చు. చూసారా ఎంత ఫాస్ట్గా అయిపోయిందో. మనం ఒక టెన్ మినిట్స్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. చామంతి నారు ఎక్కువ రేటు పెట్టి మనం నర్సరీలకు వెళ్ళి శ్రమపడి కొనుక్కు తెచ్చుకోక్కర్లేదు. మన గార్డెన్లో చిన్న మొక్క ఉందనుకోండి, దాని నుంచే మనం చాలా మొక్కలు ఫామ్ చేసుకోవచ్చు. అలాగా చామంతి నారు చాలా సులువుగా మన ఇంట్లో తయారు చేసేయచ్చండి. పెంచుకోవడం తయారు చేసేయచ్చు. తయారు చేసాక చక్కగా మనం రీపాట్ చేసుకుని పెట్టుకున్నాం అనుకోండి, చామంతుల సీజన్ శీతాకాలంలో నిండుగా విరబోస్తే మన గార్డెన్కి ఎంత అందంగా ఉంటుందండి. చూసారు కదా, మొత్తం ఈ ప్రాసెస్ అంతా చేసుకోవడానికి మనకి ఎంతో సమయం పట్టదండి. ఒక్క పది నిమిషాల్లో ఇదంతా చేసేయడం అయిపోయింది నాకు. ఇవి ఎన్ని మొక్కలు ఉన్నాయో చూడండి. ఒక ఇలాగంతా అయిపోయాకండి మనం ప్లాస్టిక్ కవర్ ఏదన్నా పెట్టేసి కవర్ చేసేసండి. సెమీ షేడ్లో పెట్టేసామనుకోండి, ఇంకా మనం నీళ్లు కూడా వేయక్కర్లేదండి. ఎందుకంటే ఆల్రెడీ మనం ఇసుక తడి చేస్తాం కదా, ఆ తడి సరిపోతుంది. ఇక నీళ్లు కూడా మనం ఏం వేయక్కర్లేదు. కొంచెం నీడకి పెట్టేస్తాయండి. అంటే మరీ చీకటి ప్రదేశంలో కాకుండా కొంచెం సెమీ షేడ్గా ఉండే ఏరియాలో పెట్టుకుంటే అండి సరిపోతుంది. మనం కవర్ చేసేయాలండి. కవర్ చేసేసి చక్కగా పక్కకు పెట్టేస్తే ఒక ఫిఫ్టీన్ డేస్ తర్వాత తీస్తాయండి. అన్ని కొమ్మలకి కూడా చిట్టి చిట్టి వేర్లు వచ్చేస్తుంటాయి. చూసారు కదా, చాలా సులభంగా మన గార్డెన్లో ఒకటి రెండు మొక్కలున్నా చాలండి. ఒక్క మొక్కున్నా చాలు, దాని నుంచి చాలా తయారు చేసుకోవచ్చు. అంటే ఒకసారి ఫస్ట్ చిగుళ్ళు తీసేస్తాం, మళ్ళీ దానికి కొద్దిగా నీళ్ళు అవి పోస్తుంటే మళ్ళీ చిగుళ్ళు వస్తుంటాయండి, మళ్ళీ తీసేస్తాం. అలాగా మనం ఆగస్టు వరకు చేసుకోవచ్చండి. ఇలాగండి మనం చాలా సులువుగా నారుని తయారు చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు.
Please like, share and subscribe my channel.